ఇప్పుడు మాత్రం చాలా ఎఫర్ట్ పెడతారు. ఇప్పటిదాకా కాకుండా ఇప్పటి నుంచి కొత్త Raj tharun చూస్తారు.
అదే కొత్త ఆడియన్స్ కూడా ఆ బెటర్ దీనికోసమే వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్టిస్ట్గా మీ గురించి అసలు 1% కూడా ఎవరు మాట్లాడటం లేదు, ఇంకోటి కాదు. ఎందుకంటే ముఖ్యంగా ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా జీవితాన్ని స్టార్ట్ చేసి హీరోగా స్టాండ్ అవటం it's very tough. Plus చేసిన ఫస్ట్ 3 సినిమాలు ఎక్స్ట్రాడినరీ హిట్. మీరు అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మారటానికి మధ్యలో ఏం స్ట్రగుల్ అయ్యారు?
అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి హీరోగా మారడానికంటే యాక్చువల్లీ నా స్ట్రగుల్ అంతా కూడా ఫస్ట్ ఏడీగా జాయిన్ అయిన తర్వాత ఒకరోజు అంటే
మీరు అంతకుముందు షార్ట్ ఫిల్మ్స్లో బాగా ఫేమస్ కదా.
ఆ షార్ట్ ఫిల్మ్ అంటే షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అంటే అప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ చూసారు, తెగ చూసారు. కానీ నేను షార్ట్ ఫిల్మ్స్ చేయడం అనేది షార్ట్ ఫిల్మ్స్ ఫేమస్ అవడం కోసం కాదు. అందుకే నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయనివ్వలే. ఎందుకంటే ఇప్పుడు మానిటైజ్ చేసి అక్కడ డబ్బులు వచ్చాయంటే దాంతో ఆనందపడిపోతున్నాం. గోల్ అది కాదు, సినిమా చేయాలి, సినిమాలు చేయాలి. సో గోల్ అది. సో అందుకే మానిటైజ్ చేయనివ్వలే. నేను చేసిన ఏ షార్ట్ ఫిల్మ్ కూడా మానిటైజ్ చేయలేదు. నేను అక్కడి నుంచి వచ్చేసి నేను ఎలా చేయడం మొదలుపెట్టిన తర్వాత they started monetizing the short films. But ఏది మానిటైజ్ చేయనివ్వలే. సో అప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు నాకు హైదరాబాద్ వచ్చి ఆఫీసులు తిరిగి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి అవకాశం ఇమ్మని అడగడానికి నాకు హైదరాబాద్ ఏంటో తెలియదు, ఎప్పుడూ రాలేదు నేను ఇక్కడికి. నాకు వైజాగ్ తెలుసు, కీడ్చి కొడితే రాజమండ్రి దాకా, రాజమండ్రిలో ఫ్రెండ్స్ ఉంటారు. సో అక్కడ దాకా వెళ్ళే తప్ప హైదరాబాద్ ఏంటో తెలియదు. So what I decided was, నేను వెళ్ళి అడిగే కంటే ఎవరో ఒకరు నన్ను గుర్తుపట్టి పిలిస్తే బెటర్, అప్పటిదాకా షార్ట్ ఫిల్మ్స్ చేస్తూనే ఉంటాను అని చెప్పి I started making 52 short ఫిల్మ్లు చేసిన తర్వాత రామ్మోహన్ గారు గుర్తుపెట్టారు. ఫేస్బుక్లో మెసేజ్ పెడితే అప్పుడు ఆయన కలవడానికి వచ్చిన తర్వాత ఏడీగా జాయిన్ అవ్వమన్నారు. సో ఇప్పుడు ఏంటంటే అప్పుడు స్క్రిప్ట్ ఎవరు లేరు టీంలోనే, నేను, నిమ్మకాయల ప్రసాద్ గారు డైరెక్టరు అండ్ రామ్మోహన్ గారు, మేము నలుగురు. సో అప్పుడు ఆ స్క్రిప్ట్ రాస్తున్న ప్రాసెస్లోని ఆయన అడిగారు, మీకు యాక్టింగ్ ఇష్టం డైరెక్షన్ ఇష్టం అంటే, లేదు నాకు యాక్టింగ్ డైరెక్షన్ ఇష్టం, యాక్టింగ్ నేను చేయను అంటే సరే ఓకే అయితే జాయిన్ అయిపో అన్నారు. జాయిన్ అయిపోయాను ఏడీగా. అయిపోయిన తర్వాత స్క్రిప్ట్ వర్క్ అవుతుంది, ప్రాసెస్ అవుతుంది. ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక సీన్ డిస్కస్ చేసేవాడు సార్, పొద్దున్న నుంచి రాత్రి దాకా. అంతా అయిపోయిన తర్వాత ఓకే ఇప్పుడు ఈ సీన్ ఎలా అనిపిస్తుంది అంటే బాగుంది కానీ అనేవాడిని. ఒక నెల రోజుల తర్వాత కానీ అన్న సౌండ్ అంటే ఆయనకి బీపీ వచ్చేది. అరే నువ్వు ఉంటే స్క్రిప్ట్ అవ్వదు వెళ్ళిపో అన్నాను. బీటెక్ అన్నీ వదిలేసి వచ్చే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు, ఫ్లాట్ ఉంటే ఎర్రగడ్డ ఫ్లాట్కి వెళ్ళా రెంట్ కట్టడానికి కరెక్ట్గా ఇది ఎప్పుడు మంత్ ఎండ్కి ముందు 2 రోజులు అయితే జీతం వేస్తారు, ఆ జీతం కూడా 3000 రెంట్ కట్టుకోవచ్చు, ఏది లేదు. నేను చెప్పా అదే రెంట్ కట్టడానికి డబ్బులు లేవు అంటే అయితే వెళ్ళిపోన్నాను. నేను చెప్పాను సార్ నేను వెళ్ళిపోతాను, ఇప్పుడే వెళ్ళిపోతా ఇంట్లోంచి. కాకపోతే ఏ ఒక పరుపు అంటే పరుపు అంటే పరుపు కూడా కాదు, మనకి ఎర్రగడ్డలో బొంతలు దొరుకుతాయి కదా, ఒక బొంత ఒక పీసీ ఆ పెద్ద మానిటర్ అయి ఉంటాయి కదా, పీసీ ఒకటి, ఆ రెండే ఉన్నాయి, ఒక ఎలక్ట్రిక్ కుక్కర్. నేను చెప్పా ఆ మూడు అక్కడ ఉంచండి, నాకు కొన్ని రోజుల తర్వాత వేరే ఎవరైనా దిగితే, ఇంట్లో ఎవరన్నా వేరే వాళ్ళు దిగితే అది పడేయండి బయట, లేదు ఇంకా దిగలేదు అంటే నేను మీ రెంట్ మీకు ఇచ్చేసా పట్టుకెళ్ళిపోతానని చెప్పా. సరే ఓకే అంటే తిన్నంగా నడుచుకుంటూ వెళ్ళి ఫుట్పాత్ మీద పడుకున్నాను.
ఫుట్పాత్ మీద, ఫ్లాట్ ఎదురుండే ఫుట్పాత్ మీద
ఫ్లాట్ ఎదురు కాదు, కరెక్ట్గా ఫ్లాట్ ఏంటంటే సందు ఎర్రగడ్డలో జేకే పాయింట్ అంటారు, ఆ లోపలికి వెళ్తే అక్కడ లోపలికి వెళ్ళి లెఫ్ట్ తిరగాలి, అక్కడ ఫ్లాట్. సో తిన్నంగా బయటకు వచ్చి పడుకున్నాను. ఇంకేం చేస్తాం, ఎక్కడ పడుకున్నా 11 రోజులు 12 రోజులు పడుకున్న తర్వాత ఆ తర్వాత ఫుడ్డే లేదు.
11 రోజుల మరి ఫుడ్ 12 రోజులు ఏం తినలే.
కొన్ని రోజులు ఏంటంటే అక్కడ దూరంగా ఒక కోవిల్ ఉండేది, అక్కడికి వెళ్ళి వాటర్ తాగేవాడిని. తర్వాత అది కూడా లేదు, ఇంకా అలాగే పడుకున్నా అంతే. సో 11-12 రోజుల తర్వాత మళ్ళీ నవీన్ నాయక్ అని చెప్పి ఉంటాడు ఏడి. సో తను వస్తూ ఉంటే ఆ ఫ్లాట్కి వెళ్ళడానికి వచ్చి లెఫ్ట్ తిరగాలి కదా, ఇక్కడ బయట ఉన్న ఫుట్పాత్ మీద వస్తే పిలిచా కాదు సార్ రమ్మంటున్నారు. సరే పద అన్న. అంటే అరే నువ్వు లేకపోతే ఎక్కడో దగ్గర సెటిల్ అయిపోతున్నారా, దా చేద్దాం కలిసి అంటే ఓకే సార్ అన్న. ఏ అసలు ఓపిక లేదు ఏం లేదు.
కాదు, ఈ 13 రోజులు మీ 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 మానసిక పరిస్థితి ఏంటి?
యాక్చువల్లీ టు బీ ఆనెస్ట్ నిజంగా చెప్పాలంటే
అంటే ఫుడ్ లేదు, వాటర్ లేదు,
అంటే వినే వాళ్ళకి ఏదో అనిపిస్తుంది కానీ అప్పుడు ఏం లేదు sir. I was 20 years old. ఒక ఫైర్ ఉంటుంది కదా, తిరిగి వెనక్కి వెళ్ళాలని లేదు.
ఫైర్ ఉన్నా కానీ సార్ అసలు ఫుట్పాత్ మీద పడుకుని 13 రోజులు ఫుడ్ లేకుండా వాటర్ లేకుండా ఉండటం అంటే ఏంటి? మొహం కడుక్కోవాలి, బట్టలు మార్చుకోవాలి.
అదే అంటే ఆ టైంలో ఒక ఇది ఉంటుంది కదా, ఒక ఫైర్ ఉంటుంది లోపల, ఏమనిపించవు, ఏదో ఒకటి పీకుతానని తెలుసు, పీకాలి, పీకే తిరిగి వైజాగ్ వెళ్తే ఏదో ఒకటి పీకే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళకూడదు. సో అదే ఉంది అంతే, ఏదో ఒకటి జరుగుద్ది నాకు తెలుసు, నా టాలెంట్ ఉందో నాకు నమ్మకం ఉంది.
రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళి, రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళగా
వెళ్ళిన తర్వాత ఆయన ఇదే అన్నారు, అరే నువ్వు లేకపోతే ఎక్కడికి సెటిల్ అయిపోతున్నారు, నువ్వు బాగుంది కానీ అన్నది బాగుంది, ఉండు రాద్దాం అని. అప్పుడే నాకు రైటర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఆ రోజు నైట్ సో ఫుడ్ తీసుకొని బిర్యానీ తెప్పించారు. ఒక పిచ్చోళ్ళ తిన్నాను నేను. చూస్తా ఆయనకి అర్థం కాలేదు ఈడేంటి ఎలా తింటున్నాడు అని. ఆయనకి ఏదో ఆయన అడగలేదు, ఆయన ఏం అడగలేదు, కానీ ఆయన తేడా కొట్టింది, ఏదో తేడా కొట్టింది. తేడా కొట్టి అప్పుడే అరే ఈ రోజు నుంచి నువ్వు సినిమాకి రైటరు అని చెప్పి నా జీతం కూడా పెంచి, ఆయన నన్ను ఇంకో నలుగురు ఏడీస్ ఉంటారు మా అందరికీ కూడా ఆయన ఒక ఫ్లాట్ చూసి అక్కడ పెట్టి he took extreme care of me after that.
మీ పరుపు కుక్కర తెచ్చుకున్నారా? పరుపు కుక్కర తెచ్చేసుకున్నారా?
పరుపు అక్కడే వదిలేసాను, కంప్యూటర్ ఒకటే తెచ్చుకున్నా, పరుపు కుక్కర్ అక్కడ వదిలేసాను.
ఇందులో హీరో ఎలా అయ్యారు? అసిస్టెంట్ డైరెక్టర్ కదా.
సో ఇది ఇప్పుడు రైటర్ ప్రమోషన్ ఇచ్చారు కదా, సో స్క్రిప్ట్ మొత్తం స్క్రిప్ట్ వర్క్ అంతా స్క్రిప్ట్ అంతా అయిపోయింది. నాకు డైలాగ్స్ స్క్రీన్ క్రియేట్ కూడా ఇచ్చారు నాకు సినిమా. సో స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు కాస్టింగ్ స్టార్ట్ చేయాలి. ఎవరు అది చెప్పినట్టు మేము నలుగురు టీము. సో ఫస్ట్ ఏంటంటే సినిమాలో heroine important. So first heroine finalize చేసుకుందాం, హీరోయిన్ ఫైనలైజ్ చేసిన తర్వాత హీరోయిన్ ఎదుగుదాం అని చెప్పి సరే అని చెప్పి ఒక 30 మందిని ఆడిషన్ చేశారు. కాకపోతే అక్కడ ఎవరు లేరు కదా, క్యూ డైలాగులు చెప్పడానికి ఎవడో కావాలి. అరే నువ్వు, నేను ఒక్కడే ఉన్నాను, నువ్వే చెప్పరా క్యూ డైలాగులు, ఎలాగో షార్ట్ ఫిల్మ్లో యాక్టింగ్ చేసావు నాకు అలవాటు, క్యూ డైలాగులు చెప్పంటే సరే క్యూ డైలాగులు అన్నీ చెప్పాను అందరికీ, 30 మందితో అందరితో ఆడిషన్లు చేశాను. ఆ టేపులను చూసారు. నేనేంటంటే పేర్లు చెప్పాను కానీ ఒక ఇద్దరు ముగ్గురు హీరోల్ని వీళ్ళు అయితే బాగుంటారు ఈ క్యారెక్టర్కి వీళ్ళు బాగుంటారు అంటే పట్టించుకున్నాను కదా, తర్వాత చూద్దాం అంటే నాకు ఒక రోజు అయితే నాకు నిజంగా చాలా ఇదైపోయాను, నేను హట్ అయిపోయాను. నా మాట అసలు వినట్లేదు మీరు, నేను చెప్తున్నా కదా ఆ హీరో చాలా బాగుంటాడు, కొత్త వాడే చాలా బాగుంటాడు, పెట్టుకోండి పెట్టుకోండి అంటే అరే ఆగు అనేవారు. కట్ చేస్తే 3 రోజుల తర్వాత నాకు తెలిసింది, అరే నువ్వే నిన్నే అనుకుంటున్నావురా, నువ్వే చెయ్య అలా అయితే
అసలు మన అంబిషన్ అది కదా.
కాదంటే అప్పుడు ఏంటంటే నేను అప్పుడు యాక్చువల్లీ వేరే స్క్రిప్ట్ ఒకటి, నాది కూడా కాదు, వేరే అతను ఒక స్క్రిప్ట్ ఆయన మెయిల్ చేస్తే చాలా బాగుంది, అది డైరెక్ట్ చేద్దామని చెప్పి నేను నా క్రూని అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవ్వగానే నేను అది నా డైరెక్షన్లో స్టార్ట్ చేసుకుందాం అని చెప్పి అనేసరికి సరే నువ్వే యాక్టర్ అంటే సరే ఓకే, ఇప్పుడు ఏముంది మహా అయితే అప్పట్లో ఏముండదు కదా, ఇప్పుడైతే 100 క్యాలిక్యులేషన్లు ఉంటాయి. అప్పుడు ఏముంది, సినిమా హిట్ అయింది అంటే సెట్, లేదు అంటే ఈ సినిమా డైరెక్ట్ చేసుకుంటా, సో అంతే. సో అప్పుడు పెద్ద టెన్షన్ ఇది అది ఉండదు కదా. అండ్ అప్పుడు కూడా షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా నేను హీరో కమ్ ఏడి కట్ అనగానే పరిగెట్టుకుంటే వెళ్ళి క్లిప్ నెంబర్
ఆ సినిమా మొత్తం సినిమా సూపర్ హిట్.
యా మొత్తం ఒక సినిమా నాకు ఫిలిం స్కూల్.
దాంతో ఇంక వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు మీకు ఏదైనా ఒక ఎమోషన్ వచ్చినా, దేనికి వచ్చినా, ఏదైనా ఒక మాట చెప్పినా వినాలన్నా మీకు ఎవరు మాట వింటారు
నేను మీ మాట వింటారు, అందుకే మీరు చాలా జాగ్రత్తగా చెప్తారు, ఎక్కువ చెప్తే మళ్ళీ వినడం మానేస్తాడని చెప్పి.
తెలుసు కదా. Moods and swings. ఆ క్వశ్చన్ అయితే నా పేరే చెప్పారు మీరు.
మీరు అండ్ మా డాడీ. మా డాడీ ఏంటంటే పర్సనల్గా చెప్తారు ఆయన, అంటే మెంటల్ పీస్ కోసం అరే మెడిటేషన్ చెయ్యి, ఒక హిప్నోటిజం మీద ఉంటుంది విను, అది వింటూ పడుకో, అదే కొంచెం మెంటల్ పీస్ ఉంటుంది, ఇలాంటివి చెప్తూ ఉంటారు తప్ప ప్రొఫెషనల్గా అసలు ఆయనకేం తెలియదు కదా. So he doesn't involve in that. But నేను బేసిక్గా వినేది అయితే మీరు చెప్తారు.